రా రమంటున్నాయి కోళ్ళు, అన్నంలో ఉన్నాయి కొన్ని రాళ్ళు, దీని వంట తింటే రాలుతాయి నా పళ్ళు. ఓ thank you. అన్నం ఏంటే మరమరాల్లా ఉన్నాయి. ఏదో ఒకటి. ఎవరివి ఈ అస్థికలు?
అవి అస్థికలు కావు, బెండకాయ ఫ్రై.
ఇలా బూడిదైపోయింది ఏంటి?
స్టవ్ ఆఫ్ చేయడం కొంచెం లేట్ అయింది.
కాష్టంలో కాటికాపరగా చేయాల్సిన దాన్ని కన్యాదానం చేశాడు కాళ్ళు కడిగి మీనా.
ఇదే పిల్ల నీ కంటికి పిల్లలా కనపడుతుందా? ఆ ఇంట్లో కూర్చొని తిని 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 ఒంటి నిండా కొలెస్ట్రాల్ పెంచుకొని అడ్డంగా పెరిగింది. నాకంటే 7 కేజీలు ఎక్కువ.
బాగుంది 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 బాగుంది.
సూపర్ హే.
మంచినీళ్ళు తీసురా.
సూపర్ ఉంది.
నువ్వు మానేస్తున్నావు అంతే.
మానేకపోతే?
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు అంటే ఇవన్నీ మానే అంతే.
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే ఈ షాపింగ్ ఇవన్నీ మానే చూస్తా.
చిచ్చి.
చూసినా మీ అమ్మాయిలకు షాపింగ్ మానేయడం ఎంత కష్టం, మా అబ్బాయిలకు కూడా మందు మానేయడం అంతే కష్టం.
ఏమండి, దయ్యం పోవాలంటే ఏం చేయాలి?
దయ్యం పోవాలంటే తాయెత్తు కట్టాలి.
దయ్యం రావాలంటే?
దయ్యం రావాలంటే ఆటోమేటిక్గా తాళి కడితే చాలు. దయ్యం రావాలంటే ఆటోమేటిక్గా తాళి కడితే చాలు.
ఓహో.
నాకు కోపం వస్తే అంతే, మనసుకు తోచింది చేసేస్తాను, తర్వాత తీరిగ్గా బాధపడతాను.